హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ మిగిలిన అన్నంతో టమాటా రైస్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: 4 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, జీలకర్ర, చెక్క, లవంగాలు, సాజీరా. వీటిని ముందుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాము. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాము. మన ఇళ్ళలో ఎట్లుంటుంది అంటే, మిగిలిన అన్నం ఉన్నదంటే దాన్ని నిమ్మకాయతోని పులిహోర అన్న లేకపోతే టమాటా రైస్ అన్న తయారు చేస్తారనమాట. అది మన స్పెషాలిటీ ఉంటుంది అనమాట మన ఇళ్ళలో రెగ్యులర్గా. దాన్ని మనం ఈరోజు టమాటా రైస్ కిందకి చేస్తున్నాం అనమాట. దానిలో కొంచెం గట్టిగా నూనె పోసి కొంచెం వేడెక్కుతుంది. వేడెక్కినాక దానిలోకి జీలకర్ర ఆవాలు వేయాలన్నమాట. కొన్ని 2 టేబుల్ స్పూన్ల నూనె పోసింది. జీలకర్ర ఆవాలు వేసినాక కొంచెం వేడెక్కాలి. కొంచెం వేడెక్కినాక దాంట్లోకి మళ్ళీ గరం మసాలా, సాజీరా, చెక్క, ఇలాచి ఇవన్నీ అందులో వేసేయాలన్నమాట. అది ఒక 1 మినిట్ అయినాక దాంట్లో మనం పచ్చిమిర్చిలు వేసి సుయ్యి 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 అంటుంది అనమాట పచ్చిమిర్చి. అప్పుడు మనం ఇంటికాడ ఉంటాం కదా, అప్పుడు హెల్ప్ చేయాలన్నమాట వాళ్ళకి. ఇట్లా జర మంచిగా ఇంట్లో ఇట్లా ఖుషి ఖుషి అయిపోతారు. ఉల్లిగడ్డలు వేయాలన్నమాట. మళ్ళా నూనెలో మంచిగా వేగాలి అవి. యాక్చువల్లీ ఉల్లిగడ్డ కన్నా ఎక్కువ టమాటా గిట్లా మంచిగా వేగాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండాలి మనం, ఖాళీగా ఉండకుండా. మనం ఉల్లిగడ్డ జల్దీన మాగాలంటే కొంచెం ఉప్పు వేయాలన్నమాట. ఇది ఒక టిప్పు. లైట్గా ఉప్పు వేసుకున్నాం అనుకో, ఉల్లిగడ్డ జల్దీన మాగుతుంది అన్నమాట. అంతని ఎంత పడితే అంత వేయద్దు, లైట్గా కొంచెం వేస్తే దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుంటాం. టమాటాలు గిట్ల ఇప్పుడు వేయొచ్చు, కానీ కొంచెం ఇది ఉల్లిగడ్డ ఉడికాక టమాటాలు బాగుంటుంది. కొంచెం ఉల్లిగడ్డ మాగినాక దాంట్లోకి కరివేపాకు యాడ్ చేస్తున్నాం మనం. ఇది మెనూలో చూపించలేదు. ఇటు సైడు మనం రైస్ని మొత్తం కుల్ల చేసుకోవాలి. చలన్నం కదా, ఇలా ఉన్న అన్నంని మనం నీట్గా పుల్లలు పుల్లలుగా చేసుకోవాలి దాన్ని. మంచిగా నూనెలో వేగుతున్నాయి హరాంసి. కొంచెం అది రెడ్ కలర్ వచ్చినాక టమాటాలు వేద్దాం. ఇప్పుడు కలమాకు 2 మినిట్స్ అయిపోయినాక అల్లం ఎల్లిగడ్డ యాడ్ చేస్తున్నాం మనకు. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ వేయాలి.
అప్పుడప్పుడు మనం గిట్లా వంటలు చేసుకుంటే ఏమవుతుందంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు పనికొస్తుంది అనమాట. అందుకే వాళ్ళు చేస్తున్నప్పుడు మనము వీడియోస్ కానీ వాళ్ళని గమనిస్తూ ఉంటే మనకి ఇట్లా వంట వచ్చేస్తుంది అనమాట. ఇక అర్థమైందా దోస్తులు ఏం చెప్తున్నానో? అందుకే అప్పుడప్పుడు మనం స్విగ్గీ జొమాటోకు ఎక్కువ పని చెప్పాల్సిన అవసరం ఉండదు అనమాట. అరే మన చేతిలో పని ఉందిరా వెయ్యి అమ్మ, రెండు ఉల్లిగడ్డలు కోసినామా, టమాటాలు వేసినామా, పచ్చిమిర్చి వేసినామా, కొట్టు కొడితే సరిగా ఉంటుంది మంచిగా ఆరామ్సే. అందుకే అప్పుడప్పుడు హెల్ప్ చేయాలి, వీడియోస్ చూస్తూ ఉండాలి, వీడియోస్ చేస్తూ ఉండాలి. నీకు ఇట్లా వంట వచ్చేస్తుంది అనమాట. వంట అంటే మరీ వాళ్ళంతా కాదు కానీ నీకు ఆ రోజు ఏం కావాలో అది చేసుకున్నంత అయితే వస్తుంది.
పసుపు.
కొంచెం పసుపు ఇట్లా యాడ్ చేసుకోవాలి.
కొంచెం నెయ్యి, 1 టీ స్పూన్ నెయ్యి.
1 టీ స్పూన్ వేయాలి. 2 స్పూన్లు వేసిరని మీరేం అది కాకండి, అది ఒకటే స్పూన్ కొంచెం వేసినాను ఫస్ట్, తర్వాత కొంచెం వేసి మన స్టైల్లో మనమే చేసుకోవాలన్నమాట. కొన్ని గైడెన్స్ ప్రకారమే మనం చూసుకోవాలి తప్ప మనం మన పరిస్థితులకు అనుగుణంగా మనము రైస్ కానీ ఏది కానీ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా అంతే. ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ కావాలన్నా ఇంటర్వ్యూ వీడియో చూస్తావు కానీ నువ్వు ఏ విధంగా చెప్పాలనుకున్నావు ఆ విధంగా చెప్పాలి. నన్ను అదే క్వశ్చన్ వేసి నేను అదే ఆన్సర్ చెప్తా అంటే అది ఇస్తాడా? ఇయ్యడు. అదే ఇది గిట్ల అట్లనే అనమాట. ఇప్పుడు ఇదంతా అయినాక టమాటా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీ చేయాలంటే చికెన్ కర్రీ వీడియో చూస్తాం, కానీ అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏ విధంగా చేసిండని చూసుకొని మన పద్ధతిలో మనమే ఫాలో కావాలన్నమాట. లే అందులో ఉన్న వేస్తా అంటే కాని పని, దానికి దీనికి తేడా ఉండాలి కదా.
అర్థమైందా దోస్తులు నేను ఏం చెప్తున్నాను? అది ఏదైనా సరే నీ జీవితంలో అయినా సరే కొన్ని గైడెన్స్ ప్రకారమే తీసుకోవాలి, కానీ అందులో ఉన్నట్టు చేస్తా అంటే నీకు పెద్ద తేడా ఉండదు. ఆడు సక్సెస్ అవుతాడు, నువ్వు ఫెయిల్యూర్ అవుతావు. కొంచెం మంట సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా పెట్టాలి దాన్ని. చూడండి ఇంకా బాగా ఇలా ఉడికేసినాయి. ఇలా ఉడికినాక మనం దాంట్లో కారం వేయాలి. 1 టేబుల్ స్పూన్ వేసాము. ఇది ఏంటంటే క్వాంటిటీని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అనేటివి మారుతూ ఉంటే చేసే ప్రాసెస్ అయితే ఈ విధంగానే ఉంటుంది. కొంచెం 1 table spoon 2 table spoon extra అలా అవుతూ ఉంటుంది అనమాట. గరం మసాలా ఇట్లా యాడ్ చేసేస్తున్నాము. 1 table spoon 2 table spoon అట్లా.
ఇంకా రైస్లో కలిపేస్తారు.
ఒక 1 మినిట్ అట్లా కారం పొడి అందులోకి ఇంకెంత వరకు చూసి చూడండి ఎంత బాగుందో. చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కర్రీ. నోట్లో లాలాజలం ఇలా ఆగుతుంది. అది అయిపోయి టమాటా రైస్ అయిపోయింది. ఈ మిశ్రమాన్ని మొత్తం మనం దాంట్లో రైస్ దాంట్లో పెట్టేసేయాలి. పెట్టేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేడెక్కనికి రైస్ ప్యాన్లో పెట్టేసినాము, దాంట్లో ఇది కలిపేస్తున్నాము. కలిపేసేయాలి అది మంచిగా కలపాలి దాన్ని.
కొంచెం మూత పెట్టు.
ఇప్పుడు మనకు చల్లగా ఉన్న సలన్నం ఇప్పుడు వేడిగా టమాటా రైస్ అయ్యిందనమాట. చూడండి, అన్నం అనేది వేస్ట్ చేయొద్దు, దాన్ని ఏ విధంగానైనా వాడుకోవాలన్నమాట. లెమన్ రైస్లో కానీ, టమాటా రైస్ కానీ, ఎగ్ రైస్ కానీ అలా చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అందులో కొత్తిమీర వేసి దింపేసుకుంటే రెడీ అయిపోయింది మన టమాటా రైస్.
చెప్తున్నా.
అయిపోయి టమాటా వేసినాక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినడమే.
కొత్తిమీర వేయాలి టమాటాకి.
చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడడానికనే బాగా అనిపిస్తుంది, నోట్లో లాలాజలం ఊరుతుంది. కలిపేసుకోవాలి, కలిపేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి టమాటా రైస్ రెడీగా ఉంది, తినేద్దాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా రైస్ చూడండి, ప్లేట్ చూడడానికి ఇట్లా ఎంత బాగుందో. Thank you for watching. Please like and subscribe my channel Jashwant 2021. Thank you.